Welcome to Srujana digital space studio. స్నేహితులారా నమస్కారం. ఈరోజు నవంబరు ఇరవై ఏడు గురువారం. స్టాక్ మార్కెట్ విశ్లేషణకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా నిన్న అమెరికాలో ఏం జరిగిందో చూద్దాం. తర్వాత అమెరికా స్టాక్ మార్కెట్ నాలుగో రోజు కూడా పాజిటివ్గా ముగించాయి. ఫెడరల్ రిజర్వ్ బీగ్ బుక్ నివేదిక ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉందని, కానీ వినియోగ వేగం నెమ్మదించడంతో ఇన్ఫ్లేషన్ ఒత్తిడి తగ్గుతుందని సూచిస్తోంది. ఇందువల్ల డిసెంబర్లో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను zero point two five percent twenty five basis పాయింట్లు తగ్గించే అవకాశం ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉందని మార్కెట్ భావిస్తోంది. ఈ ఆశ వల్ల మార్కెట్ మనోభావాలు చాలా బాగుంది. వాలటైలిటీ సూచిక విక్స్ పదిహేడు కిందకి రావడం కూడా ఇందుకు సాక్ష్యం. ఇప్పుడు ఈ రోజు మన ఇండియన్ మార్కెట్ పై గ్లోబల్ సానుకూలత వల్ల మన మార్కెట్ కూడా పాజిటివ్గా ప్రారంభమైంది. గిఫ్ట్ నిఫ్టీ సూచిక కూడా ప్లాట్ఫామ్ నుంచి స్వల్పంగా పాజిటివ్ గానే ఉంది ఉదయం. ఇది రెండోది పెద్ద సంస్థల నుంచి వచ్చిన ముఖ్య వార్తలు. జేపీ మోర్గాన్ తాజా అంచనా ప్రకారం వారు నిఫ్టీ రెండు వేల ఇరవై ఆరు చివరికి ముప్పై వేల నుంచి ముప్పై మూడు వేల పాయింట్ల మధ్య ఉంటుందని అంచనా వేశారు. వారి మాటల్లో IT మరియు ఫార్మా సెక్టార్లో కొంచెం జాగ్రత్త అవసరమని, కానీ మెటీరియల్స్ మరియు ఫైనాన్షియల్ స్టాక్స్ బాగా పని చేయవచ్చని భావిస్తున్నారు. రిలయన్స్ పెద్ద పెట్టుబడి ప్లాన్ పెట్టింది. రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ మరియు డిజిటల్ రియాలిటీ కలిపి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక లక్ష కోట్లు, సుమారు లెవెన్ బిలియన్ డాలర్లు పెట్టుబడితో ఒక పెద్ద ఏఐ డేటా సెంటర్ పార్కును నిర్మించనున్నారు. ఇది దేశంలో ఏఐ మౌలిక సదుపాయాలు బలోపేతం చేసే భారీ ప్రాజెక్టు. ఇంకా మూడోది ఎఫ్ఐఐలు డిఐలు కొనుగోలు. నిన్న మొన్న గత రెండు రోజులుగా విదేశీ సంస్థలు అంటే ఎఫ్ఐఎస్ మరియు దేశీయ సంస్థలు డిఐఎస్ కలిపి దాదాపు పదకొండు వేల కోట్ల మూలధనాన్ని ఇండియన్ స్టాక్ మార్కెట్లో కొనుగోలు చేశాయి. ఇది ఎఫ్ఐఐలు డిఐలు నమ్మకాన్ని చూపుతోంది మరియు మార్కెట్కి మద్దతుగా ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా మద్దతు ఉంది, అరవై వేలను తిరిగి సాధించే ప్రయత్నంలో ఉంది. మొత్తం మీద స్టాక్ మార్కెట్ సానుకూలంగా ప్రారంభమైంది. అయినప్పటికీ ట్రేడింగ్ చేసేటప్పుడు స్టాప్ లాస్లు వంటి జాగ్రత్తలు తీసుకోవడం మర్చిపోకండి. నిన్నటి వాల్ స్ట్రీట్ ట్రేడింగ్ ఎలా ముగిసింది? Dow, S and P five hundred, Nasdaq ఏం చేశాయి? ఫెడ్ రేట్ కోతలపై మార్కెట్ ఎలా రియాక్ట్ అయింది? అలాగే ఏషియా, యూరప్, ఇండియా పై గ్లోబల్ క్యూస్ ఏమిటో అన్ని సింపుల్ గా మనం చర్చించుకుందాము. యుఎస్ ఇండెక్స్ ఏమయ్యాయి నిన్న? డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ నిన్న డౌ సుమారుగా మూడు వందల పాయింట్లు పైగా లాభంతో దాదాపు జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ పైకి వెళ్ళి గ్రీన్ లో క్లోజ్ అయింది. సింపుల్ గా అంటే యుఎస్ లో ముప్పై పెద్ద కంపెనీల మిక్స్ అయిన ఈ ఇండెక్స్ ఇన్వెస్టర్లు మళ్ళీ కాస్త కాన్ఫిడెన్స్ చూపించారన్నమాట. ఇంకా ఎస్ఎన్బి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే ఇది సుమారు జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ వరకు పెరిగింది. అంటే అమెరికాలో ఐదు వందల పెద్ద కంపెనీల మిశ్రమమైన ఈ ఇండెక్స్ పైకి రావడం అంటే మొత్తం యుఎస్ మార్కెట్లో బ్రాడ్ బయింగ్ వచ్చిందనే అర్థం. ఇది కేవలం ఒక్క సెక్టార్లో కాదు, అన్ని సెక్టార్లో కూడా. ఇంకా నాస్డాక్ కాంపోజిట్ అంటే దీంట్లో ఏముంటాయి? ఎక్కువగా టెక్ కంపెనీలు ఉన్న ఈ నాస్డాక్ సుమారు zero point seven to zero point eight percent రేంజ్లోకి మళ్ళీ పైకి వెళ్ళి నాలుగో రోజు కూడా గెయిన్స్ కొనసాగించింది. ప్రత్యేకంగా ఏఐ, బిగ్ టెక్ స్టాక్ మళ్ళీ రికవరీ అవ్వడం ఇక్కడ మెయిన్ సపోర్ట్ ఇచ్చింది. మొత్తం మూడు ప్రధాన ఇండెక్స్లు కూడా వరుసగా నాలుగో రోజు కూడా గ్రీన్లో ముగిశాయి. అంటే షార్ట్ టర్మ్ సెంటిమెంట్ మళ్ళీ పాజిటివ్ వైపు తిరిగింది. మార్కెట్ ఇప్పుడు ఎందుకు పెరిగింది అన్నది సింపుల్గా చెప్తాను. ఫెడ్ రేటు కోత, ఫెడ్ రేట్ తగ్గిస్తారు అనే ఆశ. ఇటీవల వచ్చిన యుఎస్ ఆర్థిక data, retail sales, consumer confidence మరియు ఇతర ఇండికేటర్స్ కొంచెం బలహీనంగా వచ్చాయి. దీనివల్ల డిసెంబర్లో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు కొంచెం తగ్గించే అవకాశం ఉంది అనే అంచనాలు బలపడుతున్నాయి. ఫెడ్ వాచ్ టూల్ ప్రకారం రేట్ కట్ ప్రాబబిలిటీ గణనీయంగా పెరిగింది. వడ్డీ రేట్లు తగ్గితే కంపెనీలకి అప్పు తక్కువ ఖర్చుతో దొరుకుతుంది. కాబట్టి ఫ్యూచర్ ప్రాఫిట్స్ వాళ్ళకి పెరుగుతాయనే భావనతో స్టాక్ మార్కెట్ జనరల్ గా పాజిటివ్ గా రియాక్ట్ అవుతుంది. టెక్, ఏఐ థీమ్ మళ్ళీ ఆకట్టుకుంటోంది. ఈ సంవత్సరం చాలా ర్యాలీ కారణమైన artificial intelligence stories, Nvidia, Alphabet, Amazon వంటి కంపెనీలు మీద మళ్ళీ బుల్లీ స్టోరీస్, రెండు వేల ఇరవై ఆరు వరకు మంచి ఎర్నింగ్స్ ఉంటాయని బిగ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ బుల్లీష్ గా టార్గెట్ ఇవ్వడం సెంటిమెంట్ ని సపోర్ట్ చేస్తుంది. ఇంకా thanks giving ముందు short covering and sentiment rally అంటున్నారు. యుఎస్ లో thanks giving ముందు వారం రోజులు సాధారణంగా వాలటైలిటీ తక్కువగా ఉంటుంది. కానీ రిస్క్ ఆన్ డేస్ రావచ్చు. ఎందుకంటే మొన్న ఈ నవంబర్ అంతా కరెక్షన్ అయింది కదా, ఇప్పుడు నాలుగు రోజులుగా స్టాక్ రికవరీ అవుతూ పుల్ బ్యాక్, ఇది జస్ట్ స్పీడ్ బంప్ మాత్రమే అయి ఉండొచ్చని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. అంటే ఏం చెప్పాలనుకుంటున్నామంటే డేటా సాఫ్ట్ గా వచ్చింది, ఫెడ్ రేట్ కట్టు చేసే ఛాన్స్ పెరిగింది, రేట్లు తగ్గితే స్టాక్స్ కి ఫ్యూచర్ బ్రైట్. అందుకే మార్కెట్ కొంచెం ఇఫోరియా మోడ్ కి మళ్ళీ వచ్చింది. గ్లోబల్ మార్కెట్లు, యుఎస్ ప్రభావం. యుఎస్ మార్కెట్లు ఇలా గ్రీన్ లో ముగియడంతో ఆసియా, యూరప్ మార్కెట్లు కూడా మంచి క్యూస్ ఉన్నాయి. ఆసియా మార్కెట్లు ఈ ఉదయం గ్రీన్ లోనే ట్రేడ్ అవుతున్నాయి. Japan Nikkei, South Korea Kospi, Hong Kong Hang Seng, China Shanghai ఇండెక్స్లు అన్ని కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు లాభాల్లో కనిపించాయి. కారణం యుఎస్ లో ఫెడ్ రేటు కోత వచ్చేలా ఉంది, గ్లోబల్ గ్రోత్ కి ఇది మంచిదే అనే ఆనందం. Asian indices Wall Street overnight ర్యాలీని ఫాలో అవుతూ అప్ ట్రెండ్ లో కొనసాగుతున్నాయి. Europe sentiment, European future, Euro Stoxx వంటి యాభై సూచీలు కూడా పాజిటివ్ జోన్ లో ట్రేడ్ అవుతూ గ్లోబల్ రిస్క్ సెంటిమెంట్ లీన్ గా అయినా పాజిటివ్ గా ఉంది అని చూపిస్తున్నాయి. మొత్తంగా U S rally, Asia, Europe follow, global risk on mode పాక్షికంగా తిరిగి వస్తోందనే చిన్న చైన్ నెట్వర్క్ కనిపిస్తోంది మనకి. ప్రస్తుతం రిస్క్ ఎక్కడ, ప్రమాదం కూడా ఎక్కడుందో తెలియాలి కదా మనకి. అన్ని సూపర్ అనుకోవద్దు, కొన్ని జాగ్రత్త పాయింట్లు కూడా ఉన్నాయి. నవంబర్ నెల మొత్తం చూశాక మూడు ఇండెక్స్లు చిన్న పుల్ బ్యాక్ ఇప్పుడు వస్తున్నాయి. నాస్డాక్ ప్రత్యేకంగా నెలలో ఇంకా నెగిటివ్ లోనే ఉంది. ఎనలిస్టులు చెబుతుంది ఏంటంటే ఏఐ టెక్ వాల్యుయేషన్స్ చాలా పైకి వెళ్ళిపోయాయి, నవంబర్లో కరెక్షన్స్ నేచురల్ గా ఉంటాయి, ఇది ఒక పెద్ద బుల్ రన్ లో చిన్న స్పీడ్ బంప్ అవ్వచ్చు, కానీ ఇంకా రెసిషన్ రిస్క్, ఎర్నింగ్ స్లో డౌన్ రిస్క్ ఇంకా పూర్తి కాలేదు, పూర్తయిపోలేదు, ఇంకా వాలటైలిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉంటారో, అంటే ఈ రోజు పెట్టేసి ఈ రోజు తీసేద్దాం అంటే అవ్వదు. లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటే తెలుసు కదా, వారెన్ బఫెట్ గారు, జుంజున్వాలా గారు చెప్పింది ఏంటి, minimum ten to fifteen years ఎవరైతే లాంగ్ టైం ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళకి ఈ డిప్స్ లో కంపెనీలు, ఇప్పుడు మనం ఏ కంపెనీలో డిప్స్ ఉన్నాయో వాటిని స్లోగా అక్యూములేట్ చేసుకునే ఇలాంటి టైంలో ఛాన్స్ తీసుకుని స్లోగా ఇన్వెస్ట్ చేసుకోవడం మొదలెట్టాలి. ఇంకా భారత్ మార్కెట్ పై మనకున్నప్పుడు ఏంటి ప్రభావం? వాల్ స్ట్రీట్ నుంచి క్యూస్ అన్ని కూడా బాగున్నాయి, ఏషియన్ మార్కెట్స్ ర్యాలీ అవుతున్నాయి, యుఎస్ ఫ్యూచర్స్ కూడా గ్రీన్ లో ఉన్నాయి. యుఎస్ లో టెక్ ఏ స్టాక్స్ ర్యాలీ అయితే మన IT tech eco system లో కూడా సెంటిమెంట్ పెరిగే మెరుగుపడే స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆబ్వియస్లీ ఇన్ఫోసిస్, టీసీఎస్, హెచ్సిఎల్ వంటి కంపెనీలు ఇండైరెక్ట్ గా పాజిటివ్ గా ఉండొచ్చు. కానీ మర్చిపోవద్దు, ఫెడ్ రే fed rate, Fed data, valuations, U S లో రేటు కోతల న్యూస్లు అంటే రేట్ కట్ న్యూస్లు మంచి వార్త అయినా అండర్లయింగ్ ఎకానమీ స్లో అవుతుందన్న సందేశం కూడా ఇస్తుంది. భవిష్యత్తులో డేటా చాలా బలహీనంగా వస్తే మళ్ళీ రెసిషన్ భయం మార్కెట్లో వస్తుంది, అది కలవర పెట్టే ఛాన్స్ కూడా ఉంది. అప్పుడైతే ఎఫ్ఐఐలు నుంచి మళ్ళీ కూడా ఈ రోజు వచ్చారు, పదకొండు వేల కోట్లు కొన్నారు నిన్న మొన్న. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఎఫ్ఐఐలు ఎప్పుడైనా రెసిషన్ అన్నారు అనుకోండి, మళ్ళీ మన మార్కెట్ ని కలవర పెడుతుంది. అప్పుడైతే ఎఫ్ఐఐలు మన ఎమర్జింగ్ మార్కెట్ నుంచి డబ్బులు మళ్ళీ పట్టుకెళ్ళిపోతారు. కాబట్టి షార్ట్ టర్మ్ లో మన మార్కెట్ కి మంచి ఓపెనింగ్ ఉంది, పాజిటివ్ సెంటిమెంట్ రావచ్చు. కానీ మీడియం టర్మ్ లో డేటా, ఫెడ్ డిసిషన్స్, ఏ బబుల్ గురించి వచ్చే వార్తలు ఆధారంగా మీరు క్లోజ్ గా అబ్జర్వ్ చేయాలి, దాన్ని బట్టి ఉంటది విషయం. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని మనం స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఇంకా ఈ రోజు మన భారతీయ స్టాక్ మార్కెట్ సెన్సెక్స్, నిఫ్టీ కొత్త ఆల్ టైమ్ హైలని తాకుతూ బుల్లిష్ మూడ్ లోకి ముగిశాయి. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రం రాబోయే రోజుల్లో కూడా ర్యాలీ ఉన్నా ఫోమో బయింగ్ తో జాగ్రత్తగా ఉండాలని ఇన్వెస్టర్లకి సూచిస్తున్నారు. ఈ రోజు జరిగిన ప్రతి విషయం ఒకసారి చర్చించుకుందాం. నిఫ్టీ ట్రేడింగ్ సెషన్ లో ఇరవై ఆరు వేల మూడు వందల పది దగ్గర కొత్త రికార్డు హైని తాకి చివరికి ఇరవై ఆరు వేల రెండు వందల పదిహేను గెయిన్ తో క్లోజ్ అయింది. సెన్సెక్స్ కూడా ఎనభై ఆరు వేల స్థాయిని ఇంట్రాడేలో దాటుతూ ఆల్ టైమ్ హైని నమోదు చేసి సెషన్ ముగిసే సమయానికి ఎనభై ఐదు వేల ఏడు వందల ఇరవై దగ్గర సెటిల్ అయింది. ఈ రికార్డు స్థాయిల వెనుక ప్రధాన కారణాలు అమెరికా ఫెడ్ రేట్ కట్లు, గ్లోబల్ మార్కెట్ లో పాజిటివ్ సెంటిమెంట్, అలాగే ఎఫ్ఐఐలు నుంచి కొనసాగుతున్న నిధుల ప్రవాహం వల్ల. అయితే ఇప్పుడు కొత్త పొజిషన్ తీసుకునే ముందు ముఖ్యంగా షార్ట్ టర్మ్ ట్రేడ్స్ లో జాగ్రత్త అని చెప్తున్నారు. ఎందుకంటే అన్ని స్టాక్స్ పెరగట్లేదు, కొన్ని స్టాక్సే పెరుగుతున్నాయి. స్టాక్ స్పెసిఫిక్ మూవ్ ఉంటుంది. విర్ల్పూల్ ఇండియా షేర్ ఈ రోజు సుమారు ట్వెల్వ్ పర్సెంట్ వరకు పడింది. కారణం ప్రమోటర్ సైడ్ నుంచి దాదాపు eleven point eight stake sale plan ప్రకటించడం. దీనివల్ల షార్ట్ టర్మ్ లో సప్లై పెరిగే అవకాశం అనే భయం ఇన్వెస్టర్ లో కనిపించింది. బెస్ట్ ఆగ్రో లైఫ్ షేర్ మాత్రం థర్టీ సెవెన్ పర్సెంట్ వరకు సర్జ్ అయ్యింది. Board stock split, bonus issue వంటి షేర్ హోల్డర్ల ఫ్రెండ్లీ కార్పొరేట్ యాక్షన్లకు వార్త రావడంతో సెంటిమెంట్ బలపడ్డది. K K silk mills S M E I P O ఇవాళ ఓపెన్ అయ్యి గ్రే మార్కెట్ ప్రీమియం ఆధారంగా సుమారు ఎయిటీన్ పర్సెంట్ వరకు లిస్టింగ్ గెయిన్ పొందడం విశేషం. అంటే ఐపీఓ సబ్స్క్రిప్షన్ పెట్టుబడిదారులు మోస్తరు పాజిటివ్ అంచనాలు ఉన్నాయి. మార్కెట్ బ్రెడ్త్ మరియు మీడియా ఎంటర్టైన్మెంట్ సమగ్రంగా చూస్తే భారత మార్కెట్లు ఈరోజు బయింగ్ ఇంట్రెస్ట్ బలంగా ఉండి మొత్తం మార్కెట్ ట్రెండ్ బుల్లిష్ వైపు మొగ్గు చూపింది. అయితే mid caps, small caps segment లో సెలెక్టివ్ వాలటైలిటీ కూడా కొనసాగింది. సెక్టోరియల్ ఇండెక్స్ లో media entertainment, publication sector bullish tone లో ఉంది. Nifty media index, T V broadcasting, film productions, music కంపెనీలు, ప్రింటింగ్, పబ్లిషింగ్ కంపెనీలు ఈ బాస్కెట్ లో ఉంటాయి. ఉదాహరణకు సరేగమ ఇండియా లైవ్ ఈవెంట్ పొజిషన్ లో ఆకట్టుకునే గ్రోత్ చూపుతోంది. లైవ్ ఈవెంట్స్ రెవెన్యూ గత ఏడాది అదే క్వార్టర్ లో సుమారు జీరో పాయింట్ సిక్స్ కోట్ల నుండి ఇరవై రెండు పాయింట్ రెండు కోట్లకు జంప్ అవడంతో ఎక్స్పీరియన్షియల్ ఎంటర్టైన్మెంట్ మీద ఖర్చులు పెరుగుతున్నాయనే సిగ్నల్ మార్కెట్ భావించింది. ఇప్పుడు రిటైల్ ఇన్వెస్టర్లకి ముఖ్య సూచన ఏంటి? ఇప్పుడు రికార్డ్ హైలో ఉన్నది కాబట్టి మీరు ఏమైనా ఎంటర్ అవుదాం అనుకుంటే సిప్ లేదా ఎస్టీపీ స్ట్రాటజీతో ట్రై చేయడం మంచిది. అంతేగాని మార్కెట్ అని మీరు ఎంటర్ అయిపోయి ఫోమో బయింగ్ కి దగ్గర అవ్వకండి. ఇలాంటి రికార్డ్ లెవెల్స్ వద్ద కొత్త ఇన్వెస్టర్లు, రిటైల్ ట్రేడర్లు ముందు మిస్ అయిపోయామే, ఇప్పటికైనా ఎంటర్ అవ్వాలి అనే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ కారణంగా హై లెవెల్స్ లో జంప్ అవడానికి ప్రయత్నించే అవకాశం కోసం చూడొద్దు. మార్కెట్ బ్రెడ్త్ అంటే ఎక్కువ స్టాక్స్ లో బలమైన పార్టిసిపేషన్ కనిపించడం ఇంకా పూర్తిగా మెరుగుపడాల్సి ఉంది. కేవలం కొద్ది హెవీ వెయిట్ స్టాక్స్ లిఫ్ట్ చేస్తూ ఇండెక్స్ కొత్త హైలకు వెళ్తున్నాయని అనలిస్టులు చెప్తున్నారు. అందుకే కొత్త పొజిషన్ తీసుకునే ముందు మీరు ఒకసారి బాగా అనలైజ్ చేసి చూసుకుని చేయండి.
ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.